రోమా గవర్నమెంటు నేరస్తులకి కొన్ని విచిత్రమైన శిక్షలు వేసిద్ది అప్పట్లో. అలాంటి శిక్షలలో ఒక విధమైన శిక్ష ఏంటంటే, ఎవడైనా ఒకరిని నరహత్య చేశాడు అనుకో, చంపాడు అనుకో, ఈడు ఎవరిని చంపాడో ఆ చచ్చిపోయినోడి శవాన్ని తీసుకొచ్చి వీడి వీపుకు కడతారు. దాన్ని విప్పడానికి లేదు, విప్పితే వీడిని చంపుతారు. విప్పడానికి లేదు. శవం ఎంత బరువు ఉంటుందండి? ఇదేందో కానీ బతికితే బతికుంటే తేలిగ్గానే ఉంటారు, చచ్చిపోతే ఏందో నలుగురు పట్టినా లేవడు. స్తోత్రం. ఈ భారభరితమైనటువంటి శరీరాన్ని వీపునేసుకొని మోస్తా తిరగాల్సిందే. పండుకోవటం అట్లానే పండుకోవాలి. ఆ దుర్గంధ భరితమైన మరణముకు లో మరణమునకు లోనైన శరీరం అది. భారము, ఈ దేహమునందు ఈ గుడారమునందు భారము భరించి మూలుగుచున్నామన్నాడు రెండు కొరింథీ ఐదులో. రోమాపత్రిక ఏడులో అంటాడు, అయ్యో ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటాడు. రెండు కొరింథీ ఐదులోనేమో ఈ గుడారములో భారము మోసుకొనొచ్చు మూలుగుచున్నామంటాడు. రోమాపత్రిక ఏడులో ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అన్నాడు. ఎందుకు? సచినోడు వీపు మీద ఎంత భారం, దుర్గంధం, తట్టుకోలేని వాసన, అన్ని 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 వాసనల కన్నా కూడా మనుష్య శరీరం భయంకరమైన వాసన. ఒక పక్క దుర్గంధం. వాడి ఎట్లా ఉంటుందంటే వాడి పరిస్థితి, ఎందుకు చంపాను వీడిని, వీడు నన్ను చంపుతున్నాడు, వీడు చచ్చి నన్ను చంపుతున్నాడు, చచ్చిపోతాడు వాడు చివరికి. ఎందుకంటే ఇంకొకడు ఆ పని చేయకుండా అలాంటి ఘోరమైన శిక్షలు వేసేవాళ్ళు వాళ్ళు. అంటే ఇప్పుడు వీడు చేసిన పాతకానికి వాడే మోసుకొని తిరగాలన్నమాట. ఇక తినేది అట్లనే పెట్టుకొని తినాలి, పండుకునేది అట్లనే పెట్టుకుని ఇంకెట్లా బతుకుతాడు వాడు? అలాంటి శరీరము ఎంత బాధాకరమో ఇదిగో మన దేహం కూడా అదే బాధను కలిగిస్తుంది. అందుకే మన ఆత్మ మనలో మూలుగుతుందట. ఎందుకు? ఈ దేహం నుండి నాకు విడుదల కావాలి దేవుడా అని. ఆ దేహ విమోచన కోసం మనం మూలుగుతున్నాం అన్నాడు. లేకపోతే ఇది ఎప్పుడన్నా చూడండి, ఎప్పుడన్నా మంచిని కోరింది ఈ శరీరం? మీరు చెప్పాలి. ఆత్మ ప్రార్థన చేద్దామా అంటది, నా వల్ల కాదు నిద్రపోవాలంటది. ఇది ఏది? ఆత్మ కొంచెం ఫాస్టింగ్ ఉందామా అంటది. ఏంది ఉండేది, ఈ మధ్య గ్యాస్ ఫామ్ అవుతుంది తినాల్సిందే అంటే.
ఆత్మ కొంచెం దేవుని వాక్యం ధ్యానిద్దామా అంటది. ఏంది వాక్యం ధ్యానించేది? ఎన్నిసార్లు చదవాలి బైబిల్? ఇప్పుడు రెండు మూడు సార్లు చదివినాం, ఇంకెన్నిసార్లు చదివినా అదే కదా. చాలు ఇక చాలు, ఒక అధ్యాయం చదివితే చాలు. కొంతమంది ఎంత మరీ దయగలిగి ఉంటారంటే పొద్దున్నే లేచి పోత పోత క్యాలెండర్లో వాగ్దానం చదివిపోతారు. నా బోటు అడిగాడు, వాక్యం చదివినా? ఓ చదివినా, ఏం చదివినావు చెప్పు అంటే ఆ గుర్తుపెట్టి నా వాగ్దానం అది చదివాలే అన్నట్టు. మళ్ళీ న్యూస్ పేపర్ ఈ దరి నుంచి ఆ దరి దాకా మొత్తం చదివి చివరికి రాసిరోడి పేరు కూడా చదివి ముగిస్తారు. అప్పుడు ఇబ్బంది పెట్టదు శరీరం. అలాగే చెడిపోయిన పనులు చేయటానికి అడుగులు ముందుకే ఏం సపోర్ట్ చేసిద్దో అసలు రేపుతూ ఉంటుంది, పదా పదా చేయి చేయ. ఎంత వేదన పడిద్దో, చాలా అనుభవించే లైఫ్ అంతా పోతుంది, అయ్యో ఏంటి ఆ అని మూలుగుతాం. శరీరం ఎప్పుడు కూడా ఇదే తత్వం కలిగి ఉంటుంది అని నేను చెప్పానా? లేఖనమే చెప్పింది. గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది మీరు చూస్తే శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి అవేవనగా, ఒక్కటన్నా మంచి చూపించండి ఆ శరీరంలో.
శరీర కార్యం జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు,
ఆహా, ఆ, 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 ఉమ్, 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 ఉమ్. ఏదో ఒక్కటన్నా మంచి తగులుతుంది చూడండి.
అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అది ఇవన్నీ శరీర కార్యాలంట. ఈ శరీర కార్యాలు ఎట్లుంటే మరి ఆత్మకార్యాలు ఏందో అవి కూడా చెప్పవా? ఇరవై రెండు నుంచి చూడండి.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఏమనగా ఆహా, ఆ, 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 ఆ,
ఇటు వాటికి విరోధమైన నియమ.
చాలు. ఒక్కటన్నా చెడుందా? ముందు చెప్పిన దానిలో ఒకటన్నా మంచి ఉందా? విచిత్రం ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ప్రయా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు ఎట్టుంది? బతికినోడి వీపుకు సచ్చినోడి కట్టినట్లేదు. స్తోత్రం చెప్పండి.